చిలకమ్మ చిన్ననాటి పెళ్లి పాట. చిలకమ్మ పెళ్లి అని చెలికత్తెలందరూ చెట్లు సింగారించి చేరి కూర్చున్నారు. పందిటా పిచుకలు సందడి చేయగ కాకులు మూకలు బకలు దాగా, కప్పలు బెక బెక డప్పలు కొట్టగా కొక్కురో కోయని కోడి కూయగా, జుమ్మని తుమ్మెద తుంబరు మీటగా కుహుకుహుయని కోయల పాడగా, పిల్ల తిమ్మెరలు వేణువు ఊదగ నెమలి సొగసుగా నాట్యము చేయుగా, సాలీడిచ్చిన చాప కట్టుకొని పెళ్లి కుమారుడు బింకము చూపగా, మల్లి మాలతి మాధవిలతలు పెళ్లి కుమారుని పెండ్లి కూతురుని దీవిస్తూ తమ పూలు రాల్చగా, మైనా గోరింక మంత్రము చదివెను. చిలకమ్మ మగడంత చిరునవ్వు నవ్వుతూ చిలకమ్మ మెడ కట్టె చింతాకు పసుపు పూస్తే.